Friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు వెండి కొద్దిగా స్వల్పంగా తగ్గింది ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై మూడు వేలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఎనభై రూపాయలు అయితే తగ్గింది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. పది గ్రాముల మీద వంద రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చింది డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. పది గ్రాములకి నూట పది రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఎనభై ఎనిమిది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు అయితే ఉంది. వెండి ధరల్లో ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. ఈరోజు నిన్న ఎలా ఉందో ఈరోజు అలాగే ఉంది. బంగారు ధరలు అయితే కనుక స్వల్పంగా తగ్గాయి. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.